కట్టుకలు చెప్పి నిన్ను నవ్విస్తే కవ్విస్తే బంగారు మా మామల్లి నవ్వాల పక పకా బంగారు మా మళ్ళీ నవ్వాల పక పకా కట్టుకథలు చెప్పి నిన్ను నవ్విస్తే కవ్విస్తే బంగారు పాల పిచ్చుకా మళ్ళీ నవ్వాల పక పకా కట్టుకథలు చెప్పి నిన్ను నవ్విస్తే కవ్విస్తే బంగారు పాల పిచ్చుకా మళ్ళీ నవ్వాల పక పకా కథలు చెప్పి నిన్ను నవ్విస్తే ಕವಿಸ್ತೆ ಬಂಗಾರು ಪಾಲಪಿಚ್ಚುಕಾ ಮಾಮ ನ ಪಕ ಪಕ